ఇప్పటి వరకు జరిగిన కేసెస్లో అసలు అప్డేట్ ఏంటి, అసలు మన వాళ్ళు కేసెస్ ఎలా చేశారు ఏంటి అనేది నేను క్లియర్గా చెప్తాను. ఎందుకంటే అందరికీ తెలియాల్సిన అవసరం ఉంది కాబట్టి నేను అందరికీ ఈ విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే ఫస్ట్ మన వాళ్ళు హైకోర్టులో ఆ హైకోర్టులో వేసినప్పుడు వీళ్ళు ఏం చేశారంటే, ఈ గవర్నమెంట్ ఏం చేసిందంటే, ఈ పనికిరాని గవర్నమెంట్ మరి ఈ టైంకి ఎందుకు వీళ్ళు కరెక్ట్గా ఇదే టైంకి ఎగ్జామ్ పెట్టాలనుకుంటున్నారో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు నువ్వేమంటున్నావు, సెంట్రల్ గవర్నమెంట్ ఎలా పెట్టిందో అదే టైంకి నేను పెడతానంటున్నావు. కానీ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు కంటిన్యూగా ఏదో ఒక నోటిఫికేషన్ ఇస్తూనే ఉంటారు. కానీ ఇక్కడ డిఎస్సి అలా కాదు, ఏ నైన్ ఇయర్స్కో టెన్ ఇయర్స్కో నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. అలా వస్తూ ఉన్నప్పుడు టైం ఇవ్వాలి, అందరికీ అవకాశం ఇవ్వాలి, అని చేయాలి. అలా కాకుండా నువ్వు ఒక డేట్ ఫిక్స్ చేసి వాళ్ళ ఫాదర్ ఫాదర్ బర్త్డేకి డేట్ ఒక ఫిక్స్ చేసి ఇంతమందిని బాధ పెట్టడం ఏమైనా కరెక్ట్ ఉందా? ఇక్కడ హైకోర్టులో ఏం చేశారంటే, ఎప్పుడైతే ఫిల్ చేశారో, పిటిషన్ వేశారో, పిటిషన్ వేసిన వెంటనే వాళ్ళకి వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది కదా. వాళ్ళు ఏం చేశారు, అసలు కోర్టుకి అసలు లిస్టే కాకుండా చేశారు. మన వాళ్ళు ఏం చేశారు, సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టుకి వెళ్ళేసి, కానీ ఇక్కడ కూడా కొంత అవక అవకతవకలు అనేవి జరిగాయి. వీళ్ళు త్రూ ఏంటంటే ఇలా సొంతగా ఎవ్వరు కూడా కోర్టుకి వెళ్ళాల, అంటే ఒక లాయర్ని పట్టుకుని వెళ్ళాల, ఎవరో ఒక ప్రముఖ ఒక ప్రముఖ పబ్లికేషన్ ఒక వ్యక్తిని పట్టుకొని వీళ్ళు త్రూ వెళ్ళారు. కానీ వాడు సరైన లాయర్స్ని పెట్టకుండా మన వాళ్ళని కూడా వాడు మోసం చేశాడు. ఎలా అంటే సుప్రీంకోర్టులో వేసినప్పుడు అతను ఏదో పెద్ద ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి అని అనుకున్నారు. కానీ అతను అతని వాదనలో కూడా సుప్రీంకోర్టు కూడా ఇలా ఏమంది, కింద కోర్టులో మీరు తెలుసుకొని రండి, కింద కోర్టులో మీరు అక్కడ నెగిటివ్ అనేది వచ్చిందంటే మేము ఇక్కడ స్వీకరిస్తాం, ఇక్కడ దాని గురించి మాట్లాడతాం అని చెప్పింది. సరేనని మన వాళ్ళు ఏం చేశారు, కింద కోర్టు గురించి వచ్చి ఆ ప్రముఖ పబ్లికేషన్ అనే వ్యక్తిని పట్టుకొని మన వాళ్ళు వాణ్ణే నమ్ముకున్నారు. అప్పుడు కూడా సొంతగా వేయకుండా వాణ్ణే నమ్ముకున్నారు. ఎవరు, అను పబ్లికేషన్ అనే ఒక వ్యక్తినే, ఆ డైరెక్టర్ వ్యక్తినే మన వాళ్ళు నమ్ముకున్నారు. నమ్ముకున్న తర్వాత మన వాళ్ళు ఎవరు కూడా లాయర్తో కూడా మాట్లాడాల. తర్వాత ఇతను ఏం చేశాడంటే ఒక ఆరుగురు పిటిషనర్స్, మరి అది ఎలా గ్యాదర్ చేశారో, వాళ్ళు నిజమైన వాళ్ళు కాదో ఏం చేశారు, వాళ్ళ ఆధార్లు సైన్ చేసేసి ఒక ట్వంటీ టూ ఇయర్స్, ఒక ఇరవై రెండు సంవత్సరాల ఒక లాయర్, అవగాహన లేని లాయర్, ఎక్స్పీరియన్స్ లేని లాయర్, అసలు ఏమీ జీవోస్ తెలియని ఒక లాయర్ తోటి అతను కేసు ఫైల్ చేయించాడు. దేని గురించి? టెట్ గురించి, నైంటీ డేస్ గురించి, అలాగే సిబిఎస్ఈ గురించి, తర్వాత కొన్ని జీవోస్ గురించి ఒక మొత్తం నాలుగు కేసులు ఫైల్ చేస్తే ఓన్లీ ఒక కేసు మాత్రమే బెంచ్ మీదకి వచ్చింది. ఏది? Ninety days. మిగిలిన ఏవి కూడా బెంచ్ మీదకి రాలేదు, మిగిలిన అన్నీ పెండింగే. కానీ అది అసలు వాదనలు జరిగాయో జరగలేదో, మధ్యలో ఏం జరిగిందో ఏమో తెలియదు. కానీ వాళ్ళు డైరెక్ట్గా ప్రెస్కి వాళ్ళు ఏమనుకున్నారో ప్రెస్కి ఇచ్చేసారు. ఇరవై రెండు వే ఇరవై రెండు సంవత్సరాలు ఒక లాయర్, ఎంత ఘోరమైన విషయం అంటే ఒక మంచి లాయర్ను కూడా మనం పెట్టుకోవాలి. తర్వాత పాపం అన్ని విషయాల్లో మనం చ సారు సార్ని మనం చాలా ఒప్పుకోవాలండి. ఎవరంటే మన రామచంద్ర యాదవ్ గారిని. ఆయన్ని నిజంగా ఆయనకి ఎన్ని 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 thanks చెప్పినా కానీ తక్కువే. ఎందుకంటే రామచంద్ర యాదవ్ గారు మనకి చేసిన మేలు ఇక ఎవరూ చేయలే. జస్ట్ వచ్చి ఏదో మాట్లాడి వెళ్ళే పర్సన్స్ ఉంటారు కానీ కానీ ఆయన మాత్రం మన దగ్గరకు వచ్చి మన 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 ధర్నాలో పాల్గొని, అలాగే ఆయన డీహైడ్రేట్ అయిపోయారండి. రోడ్డు మీద నడిచి వెళ్తానంటే పోలీసులు లాగేశారు, ఆయన చాలా ఇబ్బంది పెట్టారు, ఆయన డీహైడ్రేట్ అయ్యాడు. అయినా కానీ ఆయన పట్టు వదలని విక్రమార్కుల్లాగా ఆయన ఏం చేశారంటే మాకు ఒక లాయర్ని అసైన్ చేశారు. ఏమని, మీరు ఇంతకుముందు వేసిన ఆ లాయర్ని అసైన్ చేస్తే ఆ లాయర్ ఏమన్నాడంటే, సార్ కొత్తగా వేద్దామండి, నార్మలైజేషన్ మీద వేద్దామండి, ఎందుకంటే మనకి సుప్రీంకోర్టులో కూడా మనకి విన్ వచ్చింది, ఈ నార్మలైజేషన్ ఒకే పేపర్ మీద మనకి సుప్రీంకోర్టులో కూడా మనం విన్ అవ్వడం జరిగింది, మనం దాని మీద వేద్దామంటే ఆ లాయర్ ఏమన్నాడంటే, లేదు లేదు దాని మీద వేయకూడదు, ఎందుకంటే అది ఆల్రెడీ కొత్తది కాబట్టి ఇంకా టైం లేదు అని చెప్పేసి వాడు రిజెక్ట్ చేసే ఛాన్స్ ఉంది. మనం ఏం చేద్దామంటే ఇప్పుడున్న వాటి మీదే రీపిటిషన్ వేద్దామండి. అంటే ఇప్పుడు ఆల్రెడీ ఒకసారి మనం పెండింగ్ పెట్టారు కదా, ఆ పెండింగ్ పెట్టిన దాని మీద మనం రీ రీపిటిషన్ వేస్తే మనకి యూజ్ ఉంటుంది, మనం సక్సెస్ అవుతామని చెప్పేసి ఆ లాయర్ చెప్పారు. అయితే ఆయన ఏం చెప్పారంటే, ఇప్పుడు లాస్ట్ టైం వేసిన సిక్స్ మెంబర్స్ ఎవరైతే పిటిషనర్స్ ఉన్నారో ఆ పిటిషనర్స్ నా దగ్గరకు రావాలి, వాళ్ళు సిగ్నేచర్ చేయాలి, అలా చేస్తే నేను ఫైల్ చేస్తాను, వెంటనే ఇదే రోజు లేకపోతే రేపో ఇది బెంచ్ మీదకి రావడం జరుగుతుంది అని చెప్పేసి ఆ లాయర్ గారు అన్నారనమాట. అయితే మన వాళ్ళు ఎంత ట్రై చేసినా ఆ నైట్ అంతా ట్రై చేశారు పాపం. ఆ నైట్ నైట్ అంతా ట్రై చేసినా కానీ ఆ పిటిషన్ వేసిన వాళ్ళు ఎవరో ఐడెంటిఫై చేయలేకపోయారు. తర్వాత మార్నింగ్కి ఆ ఆ లాయర్ గారే ఆ కేసు ఫైల్లోంచి ఆన్లైన్లోంచి తీసి తీశాడు నేమ్స్, ఈ సిక్స్ మెంబర్స్ అమ్మ పిటి పిటిషన్ వేసిందని. ఆ సిక్స్ మెంబర్స్ని మన వాళ్ళు ఆధారు తర్వాత సిగ్నేచర్ గ్యాదర్ చేశారు కానీ జెరాక్స్లో ఆ పర్సన్స్ని లైవ్గా డైరెక్ట్గా ఇక్కడికి తీసుకురాలేకపోయారు. ఆయన ఏమన్నారంటే, ఆ పర్సన్స్ ఎవరో తెలియదు, వాళ్ళు తెలియకుండా వాళ్ళ పేరు మీద మనం పిటిషన్ వేసామంటే మాకు ఫైన్ పడుతుంది, ఎవరైతే మీకు మీరు వచ్చి ఇచ్చేసారో మీకు ఫైన్ పడుతుంది, చాలా చాలా పెద్ద కేసెస్ అవుతాయండి, అలా చేయకండి, ఆ పర్సన్స్ నా దగ్గరికి తీసుకురండి అని చెప్పారనమాట. మన వాళ్ళు ఎవ్వరు కూడా ఆ పర్సన్స్ని తీసుకురాకలేకపోయారు, ఆ పర్సన్ని గ్యాదర్ చేయలేకపోయారు. ఎవరైతే పిటిషన్ వేశారో ఆ పిటిషన్ పర్సన్స్ మన దగ్గర లేనే లేరు. దానివల్ల మళ్ళా రామచంద్ర యాదవ్ గారికి చెప్తే ఆయన ఏమన్నారంటే, సరే వదిలేసేయండి, మనం కొత్తగా మళ్ళా కోర్టులో కేసు వేద్దామండి, నా ప్రయత్నంలో ఆ లాయర్ కాకుండా వేరే లాయర్ ద్వారా ట్రై చేస్తానని. సార్ ఏం చేశారంటే, మన విజయలక్ష్మి గారు ఉంటారు కదా, ఆ మేడం గారి ద్వారాగా ఆ మేడం పర్మిషన్ మీద, మేడం మీకు ఓకేనా, మీకు ఏ ప్రాబ్లం లేకపోతే మీ పేరు మీద మేము వేస్తామండి అని చెప్పేసి అని అంటే, ఆయన నిజంగా ఎన్ఓసి కూడా, ఎన్ఓసి అంటే ఒక లాయర్ నుంచి ఇంకొక లాయర్కి వెళ్ళడానికి ఆ పాత లాయర్ ఎవడైతే ఇరవై రెండు సంవత్సరాలు ఉండా లాయర్ ఉన్నాడో వాడు ఎన్ఓసి ఇవ్వడానికి వాడికి ట్వంటీ థౌసండ్ కట్టాలి.
ఆయన సొంత డబ్బులు, ఆయన పాకెట్ మనీ తీసుకొచ్చి పే చేశారండి రామచంద్ర గారు. సూపర్ అండి, నిజంగా గ్రేట్ సార్ నిజంగా. అలాగే ఆ మేడం గారు విజయలక్ష్మి గారు కూడా అడిగారు ఆయన, ఏమ్మా మరి మీరు కొత్తగా కేసు వేయడానికి మీకు ఓకేనంటే, ఆ మేడం గారు కూడా చాలా గ్రేట్ ఉమెన్ అండి నిజంగా. ఆ ఉమెన్ ఎంత ధైర్యశాలంటే నిజంగా ఒప్పుకుంది ఆవిడ. ఒప్పుకొని ఆవిడ హైకోర్టుకి వెళ్ళి సిగ్నేచర్ చేసి కేసు మనం ఫైల్ చేసాం నిన్న. కేసు ఫైల్ చేస్తే ఈరోజు బెంచ్ ముందుకు వచ్చింది. బెంచ్ ముందుకు వస్తే ఎంత ఘోరం, ఎంత దారుణం అంటే ఆ జడ్జి కనీసం ఆ కేసు ఏంటని తెలుసుకొని కనీసం వాళ్ళు తీసుకురావడానికి కూడా వాళ్ళు భయపడిపోయి వద్దు అని చెప్పేసి రిజెక్ట్ చేసి పక్కన పంపించారు. ఇది మనం ఏ ప్రజాస్వామ్యంలో ఉండామో అర్థం కావట్లా. ఇప్పుడు కోర్టులు ఉన్నాయి, కోర్టులు దేనికోసం పనిచేస్తున్నాయి? ప్రజల కోసం పనిచేస్తాయి. గవర్నమెంట్ ఏదైనా ఇది చేస్తే కోర్టుల దగ్గరికి వెళ్తే కోర్ట్స్ ప్రజలకి అనుకూలంగా, ప్రజలకి ప్రజలకి మంచి చేయడానికి పుట్టినే కోర్టులు. అలాంటిది ప్రజల బాధలని పక్కకు తోవ పట్టించారంటే ఎంత ఘోరమైన పరిస్థితులు, ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయో చూడండి. అలాగే రామచంద్ర యాదవ్ గారు పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడడం జరిగింది. ఏమండి పవన్ కళ్యాణ్ గారు, ఇలా జరుగుతుంది, ఎనిమిది లక్షల మంది అల్లాడిపోతున్నారు, ఏంటండి మరి మీరు కొంచెం హెల్ప్ చేయండి, మా బాధ ఇలా బాధలు ఆలకించండి అని చెప్తే ఆయన అన్నారంట, అది నా డిపార్ట్మెంట్ కాదండి, వేరే డిపార్ట్మెంట్లో నేను చేయి పెట్టనండి అని అన్నారంట. ఆయన ప్రశ్నిస్తాను ప్రతి విషయంలో అన్న వ్యక్తి ఇప్పుడు ఎందుకు ప్రశ్నించట్లేదు? ఈ ఎనిమిది లక్షల మంది వాళ్ళ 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 తల్లిదండ్రులు వాళ్ళ ఫ్యామిలీస్తో కలుపుకొని యాభై లక్షల ఓట్లు కదా, మరి అవన్నీ మీకే కదా మేము వేసాం. అతను పాత వ్యక్తి మూర్ఖంగా ఉండడం వల్ల, నోటిఫికేషన్ ఇవ్వకపోవడం వల్లే కదా మీ అంత మీకు ఓట్లు వేసాం. మరి మీరు కూడా అంతకంటే దారుణమైన మూర్ఖత్వంలోకి వెళ్తే ఏ ఏంటండి అసలు అర్థం కావట్లేదు. అసలు ప్రజల ఈ స్టూడెంట్స్ అసలు ఏం అడుగుతున్నారు? టైం అడుగుతున్నారు, టెట్ పెట్టమంటున్నారు, ఏజ్ పెంచమంటున్నారు. దీనివల్ల దీనివల్ల మీకు ఏమైనా యూజ్ ఈ నష్టం ఉందా? నార్మలైజేషన్ తీసేయమంటున్నారు, ఒకే పేపర్ పెట్టమంటున్నారు. దీనివల్ల మీకేమైనా లాస్ ఉందా? ఏమీ లేదు. మరి ఎందుకు ఇంత మొండి పట్టు, ఇంత మొండితనంగా, ఇంత పిచ్చతనంగా ఎందుకు వెళ్తున్నారో అర్థం కావట్లేదు. అయితే కనీసం ఆ కేసుని కనీసం చూడడానికి కూడా వాళ్ళకి అంత భయం వేసింది. చూడండి, ఇప్పుడు ఎంత తిరిగాం, ఎంత చేసాం, ఎంత చేసాం, అయినా కానీ అన్ని చోట్ల రాజకీయమే, అన్ని చోట్ల రాజకీయమే. అంత ఎవరిని నమ్మడానికి లేదండి, ఎవరిని నమ్మడానికి లేదు. ఎంత ఘోరంగా ఉందంటే అంత ఘోరంగా ఉంది. ఇక మీరే తెలుసుకోవాలి, ఇంక మీరే తెలుసుకోవాలి. చదువుకోండి అందరూ దయచేసి. మన ప్రయత్నం పూర్తిగా, మన ప్రయత్నం మన ఎఫెక్ట్లు పూర్తిగా పెట్టాం. ఇక మీరు అందరూ కూడా చదువుకోండి. Thank you, thank you so much.